హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నిన్నటి వీడియోలో రాముల వారికి ఆహ్వాన కమిటీ బ్యాడ్జెస్ అయితే చూశారు కదా. ఈరోజు వీడియోలో వచ్చేసరికి రాముల వారి కళ్యాణం కోసం మేము తీసుకొచ్చిన విగ్రహాలు అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే మేము రెండు జతలు అయితే తీసుకున్నామండి. వాటిలో ఏది తీసుకుంటాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఉన్న విగ్రహాలను అయితే మీకు ఒకసారి అలా అయితే నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇక్కడ మనం ముందుగా ఆర్డర్ ఇస్తే చేస్తారండి. మనకు కావాల్సినవి కొన్ని అయితే రెడీగా ఉంటాయి. రెడీగా ఉన్న వాటిలో కూడా మనకు నచ్చితే మనకి తీసుకోవచ్చు, లేదంటేనేమో మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మేము ఆర్డర్ ఇచ్చి అయితే చేయించుకొని తీసుకొచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి అందరం కూడా మేము కారులో వెళ్ళి, అంటే ఈ విగ్రహాలు వచ్చేసరికి రెండు సెట్లు అండి. ఒకటి వచ్చేసరికి మన కళ్యాణం దగ్గరికి ఒక సెట్, ఒక సెట్ వచ్చేసరికి వేరే గుళ్ళోకి అయితే ఇంకో సెట్, అలాగా రెండు సెట్లు అయితే తీసుకున్నాము. ఇలా విగ్రహాలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈ విగ్రహాలను అయితే ఒక దగ్గర పెట్టాలి. ఈ విగ్రహాలు ఇంటికి వచ్చేటప్పుడు మనం చూడకూడదు కాబట్టి వీటికైతే న్యూస్ పేపర్స్ అయితే కట్టి మనకైతే ఇలా అయితే ఇస్తారు. ఇలా న్యూస్ పేపర్స్ కట్టించిన తర్వాత మేము తీసుకొచ్చి ఈ రెండు సెట్లను కూడా మేము సపరేట్ అయితే చేసి పెట్టాము. ఎందుకంటే మేము తీసుకెళ్ళేది ఒక పక్కన పెట్టాము, అలాగే మిగతా సెట్ కూడా ఇంకో పక్కన పెట్టాము. అలాగే రేపు పూజకి కావాల్సిన సామాన్లు కూడా ముందు తీసుకొచ్చేసి అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టారు. వేరే గుళ్ళో ఇవ్వాల్సిన సెట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇదేనండి పక్కన ఉంటుంది, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది సెట్, ఇది మాకు వచ్చేసరికి పక్కన పెట్టేసాము. అలాగే ఇవి వచ్చేసరికి కన్యాదానానికి చెంబు ప్లేట్ కూడా తీసుకొచ్చేసామండి. లాస్ట్ ఇయర్ అయితే కనిపించలేదు, అందుకని ఈ సంవత్సరం అయితే కొత్తగా అయితే మళ్ళీ తీసుకొని వచ్చారు. అలాగే రాముల వారికి, సీతమ్మకి, అలాగే పక్కన లక్ష్మణ్కి, ఆంజనేయ స్వామికి అందరికీ కూడా బట్టలు అయితే తీసుకొచ్చారు. ఆ బట్టలు కూడా మీకు ఇక్కడ నేనైతే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి అమ్మవారికి చీర, చీర వచ్చేసరికి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆంజనేయ స్వామికి పట్టు పంచ. అలాగా అందరికీ కూడా పట్టు పంచ అన్నీ కూడా తీసుకున్నారు. ఇది వచ్చేసరికి నాకు తెలిసి మధుపర్కాలు అంటారు కదండి, అంటే వెల్లవాటేస్తారు కదా, అది అనుకుంటున్నాను. ఎల్లో కలర్ వచ్చేసరికి. ఈ వైట్ వచ్చేసరికి రాముల వారికి. ఇలాగా అందరికీ కూడా బట్టలు అయితే తీసుకున్నారండి. ఈరోజు ఈ వీడియో ఇంతేనండి. బట్టలు మేము తీసుకున్న విగ్రహాలు అయితే చూపిస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వీడియో నేను కళ్యాణం ఎలా జరిగిందో కూడా అంతా కూడా నేను వివరంగా అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.